Hi friends, welcome to our channel. ఏపీలో కొత్త ప్రభుత్వం ఎన్నికల హామీల అమలుపై కసరత్తు మొదలుపెట్టింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 అమలు చేస్తామని నాడు హామీ ఇచ్చింది. అందులో భాగంగా 4000 పెన్షన్ను ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తుంది. ఇక తల్లికి వందనం పేరుతో బడులకు వెళ్లే విద్యార్థులకు తల్లులకు ఆ రూపాయలు 15,000 రూపాయల చొప్పున ఇచ్చేలా ప్రకటించిన హామీ పైన తాజాగా మార్గదర్శకాలను జారీ చేసింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ammavodi పేరుతో బడులకు వెళ్లే పిల్లల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేసింది. ప్రస్తుతం పథకం కింద 15,000 ఇస్తామని చెప్పిన నిర్వహణ ఖర్చుల పేరుతో 1000 మినహాయించి 14,000 తల్లుల ఖాతాలో జమ చేసింది. అదే సమయంలో ఆ తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్న ఒక పిల్లకు మాత్రమే పథకం అమలయ్యేది. అయితే టీడీపీ హామీ ఇచ్చిన సూపర్ 6లో తాము ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఇస్తామని చెప్పుకొచ్చింది. చంద్రబాబు, పవన్ సైతం ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రచారం చేశారు. పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలను విడుదల చేసింది. అందులో తల్లికి వందనం పథకం అమలులో భాగంగా ఒక్కో తల్లికి 15,000 ఇస్తానట్లు పేర్కొంది. పథకం అమలు మార్గదర్శకాలతో అధికారికంగా జీవో నెంబర్ 29 విడుదల అయ్యింది. ఎన్నికల సమయంలో ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేస్తామని చెప్పి జీవోలో ఈ విధంగా ప్రస్తావన చేయడం పైన ఇప్పుడు లబ్ధిదారుల్లో చర్చ సాగుతుంది. ఒక్కో తల్లికి 15,000 అని ప్రస్తావన చేయడం ద్వారా ఒకరికే అమలు చేస్తారా అనే సందేహాలు కూడా మొదలవుతున్నాయి. ఈ పథకం పైన టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చర్చ మొదలైంది. బడులు మొదలైన సమయంలో విద్యా కిట్లతో పాటు తల్లికి వందనం అమలు చేయాలంటూ డిమాండ్లు వచ్చాయి. తొలుత ప్రభుత్వ పాఠశాలలో చదివే వారికే పథకం అమలు చేస్తారనే ప్రచారం సాగింది. కానీ తాజా మార్గదర్శకాల్లో అలాంటి షరతులు లేవు. గత ప్రభుత్వం తరహాలోనే అమలు కోసం నిర్దేశించే డాక్యుమెంట్లు, హాజరు శాతం గురించి స్పష్టం చేశారు. అయితే ఈ పథకం ఒక బిడ్డకే ఇస్తారా, ఎన్నికల హామీ మేరకు అమలు చేస్తారా అనేది స్పష్టత ఇవ్వాలని లబ్ధిదారులు కోరుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని.